నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు. ఈరోజు మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తూ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఒక కొత్తది ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మన యొక్క సచివాలయము దగ్గర నుంచి మండల లెవెల్లో, అలాగే మండలం నుంచి గ్రామ లెవెళ్ళు, మండల లెవెళ్ళు, అలాగే మనకున్నటువంటి నియోజకవర్గ లెవెల్, నియోజక లెవెల్ నుంచి అలాగే రాష్ట్ర స్థాయి వరకు, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు ఈ క్రీడలను ప్రవేశపెట్టడం జరిగింది. దీనివల్ల ఏమంటే ఐదు క్రీడలు మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి జగనన్న గారు ఈ యొక్క క్రీడలు ప్రజలతో 15 సంవత్సరాలు నిండినటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా కానీ ఈ యొక్క క్రీడలలో పాల్గొని మన యొక్క జాతి రత్నాలను వెలికి తీయాలా అనేటువంటి ఒక ఉద్దేశంతో మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క క్రీడలకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ క్రీడలు గ్రామాలలో ఉన్నటువంటి సోదర సోదరీమణులు, అలాగే మండలంలో ఉన్నటువంటి సోదర సోదరీమణులు, అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి సోదర సోదరీమణులు, 15 సంవత్సరం నిండిన మీరందరూ వీటిలో పాల్గొని మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ మనము మట్టిలో మాణిక్యాలుగా వెలుగొందాలని చెప్పేసి మనం అన్ని ప్రైజులు మనం తీసుకోవడానికి మనకు అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ యొక్క ప్రైజులను కొట్టాలని చెప్పేసి మీ అందరికీ ఆల్ the best చెప్తూ, మీ నియోజకవర్గ ఎమ్మెల్యే, మీరు నా పైన చూపించేటువంటి ప్రేమకు, మనము జగనన్న గారు మన పైన చూపించేటువంటి ప్రేమకు ఆయనను ఈ యొక్క క్రీడల ద్వారా మనము ఘనపరుద్దాం. ఆయనను మనకిచ్చేటువంటి ప్రోత్సాహకాలను మనము అవన్నీ తీసుకుందామని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ ఎమ్మెల్యే తొగురు ఆర్థర్, నందికొట్కూరు.